నమస్తే, rk news కి స్వాగతం. విశ్వగురు వరల్డ్ రికార్డ్ అవార్డును అందుకున్న సనాతన బాలస్వామి hyderabad బేగంపేటలోని టూరిజం ప్లాజా హోటల్లో జరిగినటువంటి విశ్వగురు వరల్డ్ రికార్డ్ అవార్డ్స్ వివిధ ప్రాంతాల నుంచి వివిధ కేటగిరీలో విశ్వగురు సంస్థ అవార్డ్స్ను అందించడం జరిగింది. ముఖ్య అతిథిగా ఈవి వేణుగోపాల్, telangana హైకోర్టు జస్టిస్ పాల్గొన్నారు. అతిథులుగా Lakshmikantham IAS retired, Nerella Malyadri district judge retired పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల నుండి అనేక మంది సోషల్ సర్వీస్ చేసిన వారి నుండి సనాతన బాలస్వామికి విశ్వగురువు world records outstanding social service award 2024 లభించింది. విశ్వగురు వరల్డ్ రికార్డ్ సంస్థ వ్యవస్థాపకులు సత్యవోలు రాంబాబు మాట్లాడుతూ సనాతన బాలస్వామి అనేక సోషల్ కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొంటారని, ఉద్యోగ సంఘాల్లో తనదైన శైలిలో నాయకునిగా గుర్తింపు పొందాలని, అందుకే విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ అవార్డు 2024 అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సనాతన బాలస్వామి మాట్లాడుతూ విశ్వగురు వరల్డ్ రికార్డ్ అవార్డును అందుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. చాలా కాలంగా చేసిన సామాజిక సేవకు ఉద్యోగ సంఘాలలో నాయకునిగా ఎదిగినందుకు ఈ అవార్డు నాకు వరించిందని అన్నారు. అవార్డును అందుకోవడం ద్వారా నా పైన ఇంకా భారం పెరిగిందని, అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు తమ వంతు సామాజిక సేవ చేస్తానని అన్నారు. విశ్వగురు వరల్డ్ రికార్డ్ అవార్డును అందించినందుకు సంస్థకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలిపారు.
అందరూ కొంచెం పక్కన ఫోటోగ్రాఫర్ తీస్తారండి. ఆయన చేస్తారు, అన్ని ఫోటోలు వస్తాయి మీకు. మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ప్రతాప్ గారు ప్రెస్ ఫోటో జాగ్రత్తగా కంపోజ్ చేయండి.
Okay sir, ready.
నమస్తే అండి, నా పేరు Satyavolu Rambabu, founder CEO Vishwaguru world records. ఈరోజు ఇక్కడ ప్లాజా హోటల్లో అవార్డు, మా సంస్థ నుంచి అవార్డు ఫంక్షన్ జరిగింది. ఈ కేటగిరీలో, సోషల్ కేటగిరీలో, social awareness and social service కేటగిరీలో బాలస్వామి గారికి, mahabubnagar చెందిన బాలస్వామి గారికి ఈరోజు ఈ బెస్ట్ సోషల్ సర్వీస్ అవార్డుగా ఈరోజు ఇవ్వడం జరిగింది. చీఫ్ గెస్ట్గా ఈవి వేణుగోపాల్ గారు అటెండ్ అయ్యారు ఈ కార్యక్రమానికి. వారి చేతుల మీదుగా బాలస్వామి గారికి అవార్డు ఇవ్వడం చాలా నాకు సంతోషకరంగా ఉంది. Thank you sir.
నా పేరు సనాతన బాలస్వామి, సిపిఎస్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ తరఫు నుంచి రాంబాబు సార్ గారు నన్ను అనేక మంది నుంచి ఎన్నిక చేసి ఈరోజు బెస్ట్ సోషల్ సర్వీస్ అనేటటువంటి అవార్డు ఇవ్వడం అనేటటువంటి చాలా గర్వకారణంగా ఉన్నది. ఈరోజు మన హైకోర్టు యొక్క జస్టిస్ అయినటువంటి వేణుగోపాల్ సార్ గారితో మనం ఈ అవార్డు తీసుకోవడం అనేటటువంటిది చాలా సంతోషంగా ఉన్నది. చాలామందిని ఎంకరేజ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి అవార్డ్స్ ఇస్తున్నందుకు మన విశ్వగురు సంస్థకు, అదేవిధంగా మన రాంబాబు సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you. నా పేరు సనాతన బాలస్వామి, నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా జాబ్ చేస్తున్నాను. సో ఈరోజు విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ నేను చాలా సంతోషంగా ఉంది. రాంబాబు సార్ గారు చాలా మందిలో కూడా అందరిలో ఎన్నిక చేసి బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డుగా ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడికి మన హైకోర్టు జడ్జి అయినటువంటి వేణుగోపాల్ సార్ రావడం, అదేవిధంగా మన మాల్యాద్రి సార్ రిటైర్డ్ జడ్జి గారు, అదేవిధంగా మన రిటైర్డ్ ఐఏఎస్ సార్ గారు అందరూ కూడా రావడం అనేటువంటిది చాలా ఇది. ఇట్లాంటి అవార్డ్స్ చాలా మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఇలాంటి ప్రోగ్రామ్ అనేటువంటిది ఈ 2024లో ఈ విధంగా ఉంది, ఇంకా ఇంకా ముందు ఇంకా చాలా బ్రహ్మాండంగా అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవార్డు ఇచ్చినందుకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you sir.
Audio Jungle.